హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మనమైతే గంగమ్మ జాతర అయితే చూడడం జరిగింది. రేణిగుంట గంగమ్మ జాతర ఎలా ఉందో ఒకసారి మీరు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.
చూడండి ఫ్రెండ్స్, రేణిగుంటలో మన గంగమ్మ తల్లి అమ్మవారు జాతర మహోత్సవం మొదలైంది. చుట్టుపక్కల నలుమూల గ్రామాల నుంచి ఈ జాతర చూడటానికి వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఎందుకంటే రేణిగుంట గంగమ్మ జాతర అంటే చాలా ప్రత్యేకత ఉంది. ఎప్పటి నుంచో మన పూర్వీకుల నుంచి తరతరాల నుంచి గంగమ్మ జాతరని రేణిగుంటలో అంగరంగ వైభవంగా చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే మేము స్టార్ట్ అయినాము. ఇక్కడ నుంచి స్టార్ట్ చేశారు లైట్ల డెకరేషను. ఇక్కడనే మన దగ్గరలో కొద్దిగా ముందు ముందు మనకు ఎగ్జిబిషన్ ఒకటి కూడా కొత్తగా పెట్టినారు. అది కానీ చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. మీరు కూడా మీ ఫ్యామిలీతో పాటు అందరినీ, మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్ ఇలాంటి జాతరలకి తీసుకొని రావడం వలన మనసు ఆహ్లాదకరంగా ఉండి విజ్ఞానాన్ని, వినోదాన్ని పొందవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇది టర్నింగ్ the appam అమ్మ హోటల్. అక్కడనే అమ్మ హోటల్ దాటుతున్నాం. మన ఇక్కడ మన వినాయక స్వామిది, వినాయక స్వామిని లైట్లు డెకరేషన్ చేశారు. ఎందుకంటే ఏ జాతర చేసినా, ఏ కార్యక్రమం చేసినా మనం మొట్టమొదటి పూజించాల్సింది విఘ్నేశ్వరుణ్ణి. కాబట్టి అంత ప్రత్యేకత ఉంది వినాయక స్వామికి. దగ్గరలో మన వినాయక చవితి కూడా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, స్టార్ట్ అయింది. ట్రాఫిక్ ఎక్కువగా ఉంది. ఈ జాతర కారణంగా ఈ ట్రాఫిక్ పలు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్, జాతర అయ్యేంత వరకు. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా వెళ్ళాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఇలాంటి సమయాల్లో మనం చాలా ఆలోచించి స్లోగా వెళ్ళాలి. తొందరపడి స్పీడ్ వేగంతో వెళ్ళకూడదు. ఎందుకంటే సేఫ్టీ ఫస్ట్, స్పీడ్ నెక్స్ట్ అంటారు పెద్దవాళ్ళు. సో మనం దాన్ని అమలు చేయాలి. ఎందుకంటే మనం బ్రెయిన్ కూడా ట్రైన్ చేసుకోవాలి. పెద్దవాళ్ళు అంటారు కదా, train your brain and do wonders అనేసి. కాబట్టి మనం బ్రెయిన్తోనే సాధ్యమవుతుంది. అలానే చూడండి ఫ్రెండ్స్, మనం ఎగ్జిబిషన్ దగ్గరలో వచ్చాము.
ఉందా లేదో చూద్దాం, ఉంటే తీసుకుందాం. బాగుంటాయా? వేరే భీమార్ట్ అంటారా? చెప్తారా? 300 మీకు, 1000 రూపాయలు దాకా నైట్ ప్యాంట్. మీకు ఏది నచ్చితే అది తీసుకో. నేను మొన్న రెండు నైట్ ప్యాంట్ తెచ్చుకున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మన కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని లైట్లతో ఇంతకుముందు చూపించినట్టుగానే వినాయక స్వామిని ఎలాగైతే డెకరేషన్ చేశారో అదేవిధంగా మన కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని కూడా అలానే డెకరేషన్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఎగ్జిబిషన్ దగ్గరికి వచ్చాం. మీరు కూడా మీ ఫ్యామిలీతో పాటు ఇలాంటి చోట్లకు తీసుకొని వస్తే విజ్ఞానాన్ని, వినోదాన్ని పొందుతారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు మీ ఫ్యామిలీతో సంతోషంగా గడిపినట్టుగా ఫీల్ అవుతారు.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ, ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ గంగమ్మ.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ, ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ గంగమ్మ.
లోకాల శంకరుని కన్న బిడ్డవే గంగమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే గంగమ్మ.
లోకాల శంకరుని కన్న బిడ్డవే గంగమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే గంగమ్మ.
అష్ట చేతులున్న మాదిశక్తి, అష్ట సంపదలిచ్చే అనురాగవల్లి, దీనులగా పాడే దివ్య రూపినివే, ప్రాణకోటికి ఆధారము నీవే, కోటి మాయలు గల్ల దొరసానివమ్మా, నీ సాటి లోకాన ఎవరున్నారమ్మా.
గంగమ్మ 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 గంగమ్మ. అమ్మమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ, ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ గంగమ్మ.
లోకాల శంకరుని కన్న బిడ్డవే గంగమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే గంగమ్మ.
ఊరవోసమ్మగా ఊరూర వెలిసి ఊరును కాపాడుతున్నావు తల్లి కట్టమైసమ్మ చెరువు కట్టపై పాడి పంటలు బాగు చూస్తున్న తల్లి గట్లల్లో గండి.
గంగమ్మ, గంగమ్మ. గంగమ్మ, గంగమ్మ.
చూడండి ఫ్రెండ్స్, అదేవిధంగా మన శివయ్యను కూడా అలానే డెకరేషన్ చేసినారు లైట్లతో. ఇంకా మనకు ముందే ఉన్నది అమ్మవారిని కూడా ఇప్పుడు చూడబోతున్నాం. అమ్మవారిని చూడబోతున్నాం. ఎందుకంటే గంగా భవాని గంగమ్మ తల్లి ఎంత మంచి దేవత అంటే ఆ అమ్మవారిని చూడండి ఫ్రెండ్స్, గంగమ్మ తల్లి అమ్మవారు. అంటే చూడండి ఫ్రెండ్స్, గుడి చూస్తున్నాండి. చూడండి ఫ్రెండ్స్, తోరణాలు లైట్లతో తోరణాలు డెకరేషన్ చేశారు. సో ఇదే అండి స్టార్టింగ్ మన అమ్మవారి లోపలికి ఎంటర్ అవ్వడానికి గర్భగుడి. ఇదే ఫ్రెండ్స్ అమ్మవారి గుడి. చాలా ఫేమస్, చాలా శక్తివంతమైన దేవత. నలుమూలల నుంచి వస్తారు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని మొక్కులు తీర్చుకొని వెళ్తారు. ఎందుకంటే నమ్మకం, అనుకున్న కోరికలు కంపల్సరీ తీరుస్తుందని చెప్పినేసి ఒక విశ్వాసం, ప్రగాఢ విశ్వాసం. చూడండి ఫ్రెండ్స్ తోరణాలు. ఇది హైవే ఫ్లైఓవర్, మొత్తం డెకరేషన్ చేశారు లాస్ట్ ఎండింగ్ వరకు. మీరు కూడా అమ్మవారిని దర్శనం చేసుకోండి ఫ్రెండ్, అమ్మవారిని దర్శనం చేసుకోండి, ఫ్యామిలీతో గడపండి, మీరు సంతోషంగా ఉండండి. Okay friends, bye.